శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మన నిత్య జీవితంలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనోస్థితిలో సాధన చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మనస్సుని పరమాత్మని ఎందే నిలిపి ఉంచడం ఎలా, ఎందుకు నిలిపి ఉంచాలి, అసలు నిరంతరం పరమాత్మనే ఎందుకు తలుచుకోవాలి, అవసరం ఏంటి? దీనికి ఈరోజు సమాధానంగా ఈ 8వ అధ్యాయంలో 6వ శ్లోకంలో పరమాత్ముడు తెలియజేస్తూ ఉన్నారు. తెలుసుకునే ముందు ఒకసారి శ్లోకాన్ని పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తంతమేవైతి కౌంతేయ సదా తద్భావ భావితః. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఏం చెప్తూ ఉన్నారు ఇక్కడ? కౌంతేయ అంటే ఓ కుంతి పుత్రుడా. ఒక రకంగా చెప్పాలంటే కుంతీదేవి ఎవరు, దేనికి ప్రతీక అని మనం చెప్పుకున్నాం, వైరాగ్యానికి. వైరాగ్యం అంటే ఆమె తన జీవితాన్ని పరమాత్ముడికే అంకితం చేస్తూ తన కర్మల్ని చేసుకుంటూ వచ్చింది. వేరొక ఉద్దేశం ఆమెకి లేదు. సో అటువంటి కుంతీదేవికి పుట్టిన కౌంతేయ, మనుష్యుడు అవసాన దశ యందు ఏ భావమును స్మరించునో, దేహత్యాగము చేయునో అతడు మరుజన్మలో ఆయా స్వభావంచే పొందును. ఏలననగా సర్వదా అతడు దానినే స్మరించుచుండెను. ఇక్కడ చెప్తున్నారు అంటే సర్వదా దానినే స్మరించుచుండెను అంటే మీకు బాగా గుర్తు రావాలి. అవసాన దశలో మనకి చాలా మంది చెప్తారు, చివరి కాలంలో నువ్వు రామ అంటే రామలోకానికి వెళ్ళిపోతావు, మనం నిన్న చెప్పుకున్నాం అవునా? ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే స్మరించడం అనేది చాలా ముఖ్యము. ఎవరైతే చివరి దశలో స్మరిస్తారు, ఇది మీ అందరికీ తెలిసిందే, శ్రీపాద వల్లభుని చరితామృతంలో ఒక మహాపండితుడు ఉంటాడు, చాలా మంచివాడు, గొప్ప పాండిత్యం కలిగిన వాడు, దైవం అన్నీ ఉన్నాయి. కానీ ఏమి ఉంది అతని మనసులో? పిసినారితనం ఉంది. అవసాన దశ అంటే ఏంటంటే శరీరాన్ని వదిలే సమయం. ఓకే, శరీరాన్ని వదిలే సమయాన్ని అవసాన దశ అంటాం. సో ఆ సమయంలో ఏం చేశాడు? పక్కనే బాగా ఉతికిన బట్టలు, ఇడిచిన బట్టలు ఉన్నాయి, అవి ఉతికించాలి. ఈ లోపు ఒక దూడ వచ్చి నవిలిస్తోంది. ఆ మంచం మీదే ఉండి ఇతని యొక్క పిసినారితనానికి తను ప్రాణం పోతోంది, తను ఏం చెయ్యాలన్న ఆలోచన లేకుండా అయ్యో ఆ దూడ బట్టలు తినేస్తోంది కదా అని స్మరిస్తూ అంటే తన శరీరాన్ని వదిలేశాడు. ఎప్పుడైతే ఆ శరీరాన్ని ఆ స్మరణతో వదిలేశాడో మరు జన్మలో ఎలా పుట్టాడో? ఒక రజక కుటుంబంలో పుట్టాడు. అంత గొప్ప పండితుడే, మంచిగా పుణ్యం చేశాడు. కాబట్టి ఆ రజక కుటుంబంలో అతను పుట్టడానికి కారణం ఏంటి అంటే చివరి స్మరణ సమయంలో నువ్వు ఏది స్మరిస్తే అది నీకు వస్తుంది.
ఇది ఎలాగా జరుగుతుందంటే మీరు చూడండి, ఎగ్జామ్ టైంలో చాలా మంది పిల్లలు చెప్తారు, లాస్ట్లో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చదువుకుని వెళ్తారు, అవి బుర్రలో ఉంటాయి. యాక్చువల్లీ ఆ రోజు ఎగ్జామ్ పేపర్ వేరుగా ఉంటుంది, అవి ఉండవు వాళ్ళకి, ఇవి తప్ప వేరే గుర్తురావు. అందుకని ఎగ్జామ్ ముందు ఒక 10 నిమిషాల ముందు ప్రశాంతంగా ఉండండి అంటారు. అంటే అవసాన దశ అంటే జీవుడి యొక్క ప్రయాణానికి పరీక్ష. అంటే ఈ ప్రయాణంలో నువ్వు ఏది సదా చింతన చేస్తూ ఉన్నావో అది ఏ చివరి దశలో చింతన చేస్తావు. అంటే ఇప్పుడు 24 గంటలు ఉందండి. 24 గంటల్లో మనం ఇక్కడ ఏం చేస్తూ ఉన్నాం? ఒక గంట ధ్యానం చేస్తున్నాం, ఒక గంట సత్సంగం చేస్తున్నాం, 2 గంటలు. ఉదయాన్నే ఒక గంట పంచప్రీతి క్రియ చేస్తున్నాం, అయిపోయింది. ఇది ఈ 3 గంటలు బాగానే చేస్తున్నాం, చక్కగా ఉంటున్నాం, బాగా వింటున్నాం, అన్ని చేస్తున్నాం. 24 గంటల్లో 3 గంటలు తీసేయండి, ఇంకా మిగతా 21 గంటలు ఏం చేస్తున్నారు? ఏం ఆలోచిస్తున్నారు? మీరే చెప్పండి, ఏం ఆలోచిస్తున్నారు? ఆ ఆలోచనే అవసాన దశలో వస్తుంది. ఎందుకని? ఇది 3 గంటలే, కానీ అది 21 గంటలు నువ్వు స్మరిస్తున్నావు ఇక్కడ. అందుకని ఏం చెప్తున్నారు? స్మరణ అంటే కర్మ, గుణము, స్మృతి, ఇవి ఈ అవసాన దశలోకి నీకు గుర్తుకొస్తాయి. అంటే నువ్వేం పని చేస్తున్నావు? తెల్లారు లేసి పని చేసినప్పుడల్లా విసుక్కుంటూ, అన్న డబ్బులు సంపాదించితే బాగుండేది, చుట్టూ పనోళ్ళు ఉండేవాళ్ళు, నాకు అన్ని బాగుండేవి, ఈ జాతకం ఇలా తగలడింది ఏంటి, ఇట్లాగా అనుకుంటూ ఎప్పుడు పనులు చేస్తూనే ఉండాలా అని తిట్టుకుంటూ నువ్వు పనులు చేస్తున్నావు. సో ఆ గుణం ఏమైపోయింది? అది తమో గుణ స్థితిలోకి వెళ్ళిపోతుంది. నీ కర్మ ఎటు తీసుకెళ్తుంది నిన్ను? తమో గుణ స్థితిలోకి తీసుకెళ్తుంది. ఎప్పుడైతే తమో గుణ స్థితిలోకి తీసుకెళ్తున్నావో నీకేం స్మృతి వస్తుంది? నీకు సుఖపడాలనే స్మృతి. ఎప్పుడు ఇవే ఈ కర్మయే గుర్తొస్తుందా లేదా? నేనేనా అన్ని వండుకోవాలి, చక్కగా వండి పెట్టేవాళ్ళు లేరా, నేనేనా ఎప్పుడు ఈ డబ్బులు సంపాదించాలి, నాకు సంపాదించే వాళ్ళు లేరా, అందరు చూడు వాళ్ళు చూడు ఎంత చక్కగా ధనవంతుల ఇళ్లలో పుట్టారు, వీళ్ళ జాతకాలు బాగున్నాయి, వాళ్ళ జాతకాలు బాగున్నాయి. So we are talking about others, we are thinking about others. ఇంకా చెప్పాలి అంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాం. సో ఈ ఏం చేస్తూ ఉంది? వాళ్ళలాగా నేనుంటే బాగుండేదేమో అని వాళ్ళ నుండి కోపము, వాళ్ళ మీద ఈర్ష, తెలియకుండానే ఈ భావనలు ఏర్పడిపోతూ ఉన్నాయి రోజు మొత్తం. నువ్వు కర్మ ఏం చేస్తున్నావు, ఆ కర్మని బట్టి నీ గుణము అనేది డెవలప్ అవుతూ ఉంటుంది, క్వాలిటీస్ డెవలప్ అవుతూ ఉంటాయి. అవి నీకు స్మృతి, నీకు గుర్తుంటాయి.
అవి అవసాన దశలో కూడా గుర్తొస్తాయి. ఈ 3 గంటలు చేసిన మాలతి మేడం గుర్తు రావచ్చు, రాకపోవచ్చు. హరే కృష్ణ అనే మాట గుర్తు రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకని? నువ్వు రోజు మొత్తం హరే కృష్ణ అనట్లే కదా. ప్రతి క్షణంలో హరే కృష్ణ అనే పదం పలికేటప్పుడు నీ మనసులో ఉన్న సద్భావాన్ని నువ్వు రోజు మొత్తం గడపట్లా కదా. నువ్వు రోజు మొత్తం ఏం చింతన చేస్తున్నావు, దాన్ని బట్టి నీ మరణ సమయంలో నీ స్మృతిని బట్టి నీ జన్మ ప్రయాణం వస్తుంది. మనమైతే చెప్పుకున్నాం మధ్వాచార్యుల వారి కథ ఎన్నోసార్లు చెప్పుకున్నాం కదా. ఆయన కూడా ఆయన యొక్క ఏం భావం ఉంది ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు, యద్భావం తద్భవతి అనేది చెప్తూ ఉన్నారు. అంటే నీ భావం ఏమో ఏర్పడుతుంది అంటే నువ్వు కర్మ లోపల ఏ భావంతో కర్మ చేస్తూ ఉన్నావు ఆ కర్మ ఆ గుణాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటుంది. ఆ గుణమే నీకు గుర్తు ఉంటుంది. ఆ గుర్తుయే నీవు శరీరాన్ని వదిలేసేటప్పుడు నీకు స్ఫురణకు వస్తుంది. అందుకనే చూడండి, మనం ఎంతన్నా దేవుడి దగ్గర మీరు గమనించండి, మీరు వ్రతాలు చేసేటప్పుడు, పూజలు చేసేటప్పుడు, గుడిలో దర్శనం చేసేటప్పుడు చాలా అసహనంగా మనం వెళ్ళామంటే అన్నీ అయిపోవాలి, రాజమార్గం ఏర్పడిపోవాలి. కొంచెం సేపు కష్టపడలేం, కొంచెం సేపు నిలబడలేం, అసలు ఒక 10 రూపాయలు ఎక్కువైతే తట్టుకోలేం ఖర్చు అయితే. సో అంటే ఏంటి, నువ్వు అసలు అక్కడ దైవం దగ్గరికి వెళ్ళావు, చూడాలి అనుకున్నావు, అక్కడ సహజంగానే నీకు నష్టం జరగదు, అవునా కాదా? నీ ఆ భావంతోనే కదా వెళ్తావు, అవునా? అక్కడ ఎందుకు ఆపాడో కదా, నీకెందుకు అంత ప్రశాంతత ఉండదు? ఆగిపోయాం, కాసేపు హరే కృష్ణ అనుకోవచ్చు కదా, లేకపోతే అక్కడ ఉన్న ఆ దైవాన్ని చూడొచ్చు కదా. ఆ దైవాన్ని చూస్తున్న ఆరాటపడుతున్న అనేక మంది జీవుల యొక్క స్మరణ, వాళ్ళు చేసే సాధన చూస్తూ గమనిస్తూ ఉండొచ్చు కదా. లేదా ఆయన చింతన అంటే పురాణాలు, ఇతిహాసాల్లో ఆ దైవం గురించి, ఆ స్థల పురాణం గురించి మాట్లాడుకోవచ్చు కదా. లేదు, ఇలా చేస్తుంటే బాగుండేది, అలా చేస్తుంటే బాగుండేది, ఇక్కడుంటే బాగుండేది, అక్కడుంటే, ఈ మాటలతో సమయం అంతా గడిపేస్తాం, రైట్? తీరా అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఏం గుర్తుంటది చెప్పండి? ఎంతగా మనము మన భావన, మన లోపల ఇవే భావనలు ఉంటాయి. సో ఇక్కడ పరమాత్ముడు కొన్ని విషయాలను మనం ఎందుకు ఈ భావనలు ఉంటాయంటే పూర్వజన్మ సంస్కారాలు అంటాం. అంటే ఎందుకు ఈ పూర్వజన్మ సంస్కారాలు అంటాం అంటే, నువ్వు జన్మ ఇవే చేస్తూ ఉన్నావు, ఇవే చేస్తూ ఉన్నావు అనుకోండి, ఏమవుతుంది మీకు? ఒకటి చెప్తాను చూడండి. అలానే డిపెండ్స్ ఆన్ అ పీపుల్, అంటే మనం ఆలోచన విధానాన్ని బట్టి. నేను జాబ్ చేస్తున్నప్పుడు ఒక చిన్న సంఘటన. ఇప్పుడు ఏమవుతుంది, ఎవరికైనా అధికారుల ముందు మనమే గొప్పవాళ్ళు అని చూపించుకోవడం అనేది సహజంగానే ఉంటుంది, అవునా? ఆ అధికారం నిలబెట్టుకోవడానికి చాలా గొప్ప పొజిషన్లో ఉన్న ఆవిడే. అయితే ఒక ఆమె ఏదో ఒకటి రాశారు, అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న అధికారికి చూపించారు.
ఈమె పెద్ద ఆవిడ, ఈమె చిన్న ఆవిడ. అధికారి అన్నారు, ఇది ఎవరు రాశారు, చాలా బాగుంది అని. ఆ పెద్ద ఆవిడ వెంటనే ఏమనేసింది, నేనే రాశానని చెప్పింది. ఈ చిన్న ఆవిడకి అర్థం కాల, ఎందుకు అలా చెప్పాలి, అంత అవసరం ఏంటి? ఆల్రెడీ తన ప్రయాణం చాలా గొప్ప ప్రయాణం, చాలా పెద్ద పొజిషన్లో ఉంది. ఈ చిన్న పిల్ల రాసినది నేను రాశానని చెప్పుకోవాల్సిన అవసరం ఏంటి అంటే, ఆ క్షణంలో కూడా ఆ పదవి, ఆ స్థాయి, నాకన్నా గొప్పవాళ్ళు ఎవ్వరూ బాగా రాయరు అని చెప్పుకునే ఆలోచన స్థితి ఆమెలో ఉండిపోయింది. ఆమె ఇంకొకళ్ళకి ఎవరైనా మెచ్చుకుంటే తట్టుకోలేని స్థితి ఆవిడది. ఇది ఏ గుర్తొస్తుంది మరణ సమయంలో. ఆశ్చర్యం కదా! పెద్దవాళ్ళు చిన్నవాళ్ళని ప్రోత్సహించాలి కదా. ప్రోత్సహించలేని గుణము ఎటువంటి గుణం అంటారు? ఏమి స్మరణకు వస్తుందంటారు? చెప్పండి, ఆలోచించండి. ఇవన్నీ గుర్తొస్తాయి. వీటన్నిటి ప్రభావం నీ మరణ సమయంలో నీకు నీ స్మృతి మీద, అంటే నీ జ్ఞాపకం మీద ప్రభావం చూపిస్తుంది. ఎందుకని నువ్వు అటువంటి జీవన విధానాన్ని పాటిస్తూ వచ్చావు, అటువంటి జీవన విధానం. అందుకనే ఇక్కడ కృష్ణ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, నువ్వు జీవితాంతం సాధన చేయాల్సిందే, 1 గంట 2 గంటలు కాదు, ప్రతి క్షణం సాధన చేస్తూ వెళ్ళాలి. ప్రతి క్షణం సాధన ఎలా చేస్తామండి అంటే, ఇప్పుడు ఈ జన్మలో ఇది సంస్కారం, అలాగే జన్మ జన్మలుగా నువ్వు లాక్కుని తింటూ లాక్కుని తింటూ అది అందుకని సాంగత్యం అన్నారు. సరి అయిన వాళ్ళతో స్నేహం చెయ్యాలి. సరి అయిన వాళ్ళంటే ఏంటి? ఎవరైనా సరికాని వాళ్ళు ఉన్నారా అంటే లేరు. కానీ ఎవరైతే దైవం అనే తత్వంలోకి, ఎవరైతే రైచియస్నెస్ అంటాం, అంటే ధర్మమైన మార్గంలోకి ప్రయాణం చేస్తుంటారో కష్టాలే వాళ్ళ జీవితంలో. బాగా గుర్తుపెట్టుకోండి. మీరాబాయి రాజ కుటుంబంలో పుట్టినా ఆమె దగ్గర రూపాయి లేదు, సూర్దాస్ దగ్గర రూపాయి లేదు, కబీర్దాస్ దగ్గర రూపాయి లేదు. ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళ భార్య తన్ని తాను తాకట్టు పెట్టుకుని వస్తువులు తెచ్చుకుంటుంది. సో వీళ్ళ దగ్గర ఈ ప్రాపంచికమైన వస్తువుల యొక్క ధనం అవేమీ ఉండదు. కానీ వీళ్ళ దగ్గర ఏ ధనం ఉంటుంది? అపారమైన తరగని ప్రేమ, కరుణ, దైవము, భక్తి, రైచియస్నెస్, ధర్మము ఉంటది. అటువంటి వాళ్ళతో సాంగత్యం చెయ్యాలి.
ఆ సాంగత్య ఫలితం ఏమవుతుంది అంటే నీకు అటువంటి వాతావరణంలో తోస్తుంది. ఇప్పుడు మనం ఏ నిరంతరం ధ్యానం చేసే వాళ్ళతో కూర్చున్నాం, వాళ్ళు కళ్ళు మూసుకుని కూర్చుంటే ఒకసారి కాదు రెండోసారి అయినా మనం కళ్ళు మూసుకుని కూర్చుంటాం. వాళ్ళు కూడా కూర్చున్నారు కదా, సరే వాళ్ళతో పాటు మనం ఏం చేస్తామని అలా కళ్ళు స్మరణ చేస్తూ ఉంటాం, రామనామ స్మరణ చేస్తున్నాం. ఒకసారి కదా రెండోసారి మీరు గుర్తు తెచ్చుకోండి, చిన్నప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఏయో పాటలు పాడుతూ ఉంటే ఒకసారి రెండుసార్లు మూడోసారి మీరు కూడా అదే పాట ఏం చేస్తారు, హమ్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక రకం కూని రాగాలు పాడుతూ ఉంటారు, అవునా కాదా? సో సాంగత్యం. మీకు నచ్చిన సినిమా ఏదైనా సినిమాలో ఒక పాట ఉందనుకోండి, ఒక వారం 10 రోజులు అదే ఇంట్లో మోగుతూ ఉంటది అనుకోండి, అప్పుడే అదే పాడుతూ ఉంటారు. సో అటువంటి వాతావరణాన్ని మీకు మీరుగా మనసులో సృష్టించుకుంటారు. ఈ సంస్కారాన్ని దాటుతూ సాంగత్యం చెయ్యాలి. సాంగత్యం చేస్తున్నప్పుడు ఆ సాంగత్యాన్ని నువ్వు సరిగా అర్థం చేసుకున్నప్పుడు అటువంటి వాతావరణం నీ చుట్టూ ఏర్పడుతూ ఉంటుంది. ఏర్పడినప్పుడు ఆసక్తి కలుగుతుంది. ఎవరి మీద? ధర్మం మీద, సరి అయిన విధానం మీద, జీవితం మీద. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే దైవారాధన చేస్తున్నప్పుడు వాళ్ళకి జీవితం మీద ఆసక్తి పెరుగుతుంది, జీవితం మీద విరక్తి పెరగదండి. ఎవరైతే విరక్తి పెరుగుతున్నారో వాళ్ళ దైవం దగ్గరికి రారు. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు రాలేరు కూడా. ఎవరికైతే ఆసక్తి పెరుగుతుందో, ఎవరికైతే వైరాగ్యం పెరుగుతుందో వాళ్ళ దైవం దగ్గరికి రావడం మొదలవుతుంది. ఆ తర్వాత ఏమైతుంది, ఆ ఆసక్తితో కోరిక మొదలవుతుంది. అరే రామతత్వం ఎలా ఉంటుందో తెలుసుకుంటే బాగుంటది కదా. ఎలా హనుమంతుల వారు నిరంతరం రామ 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 అంటూ ఉండగలిగారు, ఎలా రాధాదేవి నిరంతరం కృష్ణ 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 అంటూ, ఎలా కృష్ణ పరమాత్ముడు నిరంతరం రాధే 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 అంటూ ఉన్నారు. అసలు ఇది ఎలా జరుగుతుంది? ఒక కోరిక కలుగుతుంది, తెలుసుకోవాలి. ఎప్పుడైతే తెలుసుకోవాలనే కోరిక కలుగుతుందో నీలో భయం అనేది పోతుంది. నిజమంటే అప్పటి వరకు భయం ఉంటుంది, అమ్మో ఎవరైనా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరైనా ఏదైనా మనకి ఇవన్నీ అంటే చాలా భయం, శరీరం మరణం వస్తుందేమో, ఎవరైనా చెడుగా మాట్లాడుకుంటారేమో. చూడండి, మనం సాంగత్యం చేసే కొద్దీ మన చుట్టూ చాలా మంది వస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు మన యొక్క సాంగత్యం, మన యొక్క ఆసక్తి, మన యొక్క కోరిక ఆ ఎదుటి వాడి మీద ప్రభావం చూపించాలి, కానీ వాళ్ళది మన మీద ప్రభావం చూపించరాదు. ఆ ప్రభావం చూపించేటప్పుడు ఏమైతుంది, భయం పోతుంది. మనం వెళ్తూ ఉన్నప్పుడు చాలా మంది మనతో వస్తూ ఉంటారు, ఒకప్పుడు భయపడుతూ ఉంటాం.
ప్రాపంచిక విషయాల్లో భయపడుతూ ఉంటాం. స్నేహం చెయ్యాలంటే భయపడుతూ ఉంటాం. సాంగత్యం చెయ్యాలంటే ఏమనుకుంటారు, ఏం అపవాదులు వస్తుంటాయో అని. ఇప్పుడు అలాంటి భయాలు ఏమీ ఉండవు. ఎందుకని? మనస్సు పరమాత్మ తత్వం వైపుకి చూస్తుంది. అంటే స్త్రీ పురుష భేదం దాటి దైవతత్వాన్ని చూడటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ ప్రయత్నించేటప్పుడు ఎదుటివారు స్త్రీనా ఎదుటివారు పురుషుడా అనే భావాన్ని దాటి ఆ తత్వాన్ని చూడడానికి చేయగలిగినంత దైవతత్వాన్ని వాళ్ళకి నేర్పించడానికి తాపత్రయపడుతూ ఉంటారు గురువులు. మీరు చూడండి, గురువుల దగ్గర వాళ్ళకి స్త్రీ పురుష భేదం ఉండదు. వాళ్ళు ఒకేలాగా మాట్లాడుతూ ఉంటే లౌకిక ప్రపంచంలో ఉన్న వారికి ఏమనిపిస్తూ ఉంటుంది? వాళ్ళు చూడండి ఎలా ఉన్నారు. సో ఈ వ్యత్యాసం, ఆ భయం పోతుంది. ఎప్పుడైతే భయం పోతూ ఉంటుందో నువ్వు స్వచ్ఛమైన ప్రయత్నం చేస్తావు దైవతత్వానికి. ఎందుకని? దైవానికి స్త్రీ పురుష రూపం అనే భేదభావం ఉండదు. మనిషి లేదా జంతువు అనే భేదభావం ఉండదు. చెట్టు జంతువు అనే భేదభావం ఉండదు. రాయి మనిషి అనే భేదభావం ఉండదు. దైవానికి ఏముంటుంది? సర్వత్రా ఒకే రకంగా ఉంటుంది. ఆ భయం ఉండదు ఇప్పుడు. ఇంకా ఆ భయం పోయేటప్పటికి మీకేమవుతుంది? అధ్యయనం మొదలు పెడతారు. నేనేంటి, దైవం ఏంటి. సో 24 గంటల్లో మీరు ఎవరి గురించి ఆలోచిస్తారు? మీ గురించి. 24 గంటల్లో మీరు ఏం చెయ్యాలనుకుంటారు? అరే పరమాత్ముడు ఇలా చేశారు కదా, మనం ఎలాగ అలా తయారవ్వాలి, నాకు అలాంటి బుద్ధి ఎలా వస్తుంది? మనం బుద్ధిని కోరుకుంటాం, మనస్సు యొక్క కోరికలు తీర్చమని కోరుకోం, జ్ఞానాన్ని కోరుకుంటూ ఉంటాం. బాగా గుర్తుపెట్టుకోండి. మనం బాగా అన్నం తినేస్తాము అనుకుంటే ఈ రోజుల్లో చూడండి అజీర్తి చేస్తుంది, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటున్నాయి. అలాగే జ్ఞానం ఎంత తీసుకున్నా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కానీ ఇండైజెషన్, ఆ జ్ఞానం అరిగించలేదనుకోండి అది కక్కేయడం జరుగుతుంది, లోపల ఏమి ఉండదు. చిల్లుకుండలో ఎన్ని నీళ్లు పోస్తే ఏం లాభం అండి? అధ్యయనం చేయడానికి అందులో నీళ్ళు ఏముంటాయి? తాగడానికి నీళ్ళు ఎక్కడున్నాయి? చిల్లుకుండ కదా, అది కారిపోతూనే ఉంటది. కానీ అదే చిల్లుకుండని ఒక నదిలో పెట్టండి, ఎప్పుడు నిండుగానే ఉంటది నీళ్లు. అంటే ఎప్పుడైతే నీలో అటువంటి అవగుణాలు ఉన్నాయి, ఆ అవగుణాల వల్ల నువ్వు తీసుకున్న జ్ఞానం పోతోంది. కానీ ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? ఆ అవగుణాలను అధ్యయనం చేస్తూ ఉన్నావు. అధ్యయనం చేస్తున్నప్పుడు ఆ అవగుణాలను సరిచేసుకోవడానికి నీకు చుట్టూ ఏమవుతుంది? అటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఇక నీ అవగుణాలు కనిపించవు నీలో. నువ్వు అధ్యయనం చేయడం మొదలు పెడతావు.
అవునా కదా? అలా అధ్యయనం చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది? మాటి మాటికి చింతన చేస్తావు, చింత పడవు. మాటి మాటికి ఎందుకు ఇలా జరిగింది, జీవితంలో పదే పదే ఎందుకు ఇలా జరుగుతుంది, ఇది దాటడానికి నాకు ఎటువంటి బుద్ధి కావాలి, ఎటువంటి ఆలోచనా శక్తి కావాలి, ఎటువంటి సాధన చెయ్యాలి, నువ్వు ఇలా ఆలోచిస్తావు. అంతేకాని నీ జీవితంలో పదే పదే జరుగుతున్నప్పుడు ఏడవు, దాన్ని కాపాడుకోవాలని తాపత్రయపడవు, దాన్ని పొందాలని ఆశపడవు. కానీ ఇది ఎందుకు జీవితంలో ఇలా జరుగుతుంది, దీన్ని ఎలాగ జయించాలి అని చెప్పి నువ్వు ఏం చేస్తూ ఉంటావు? నీ బుద్ధికి పదును పెడుతూ ఉంటావు. ఎస్, నేను ఈ సంఘటనని దాటి ముందుకు వెళ్ళాలి, నా జీవితంలో ఇటువంటి సంఘటనలు ఎన్నోసార్లు జరిగాయి, ఇక నేను ఈ సంఘటనకి బలి కాకూడదు, నేను ముందుకు వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చెయ్యాలి, ఎలా నేను ప్రయాణం చేయాలి, నా ఆలోచన ఎలా ఉండాలి, నేను జీవితంలో ఆనందంగా ఉండాలి, నాకున్న దానిలో నేను ఆనందంగా ఉండాలి, లోకంతో సంబంధం లేదు. ఎందుకని నేను ఆనందంగా ఉన్నాను, నా చుట్టూ ఉన్న వాళ్ళని ఆనందంగా ఉంచుతున్నాను, నేను చేయగలిగిన సాధన నా చుట్టూ ఉన్న వారి మీద ప్రభావం చూపిస్తూ వాళ్ళ యొక్క జీవితాల్లో ఆనందంగా ఉండేలా చేస్తుంది. ఇంతకన్నా ఏముందని నువ్వు అభ్యాసం మొదలు పెడతావు. అభ్యాసేన కౌంతేయ వైరాగ్యేన చ గుహ్యతే. వచ్చేసాము చివరిగా ఆఖరికి అభ్యాసం. ఈ అభ్యాసమే అంత్యకాలంలో నీకు సహాయం చేస్తోంది. కౌంతేయ, ఓ ఏంటి నిన్నేం చెప్పారు? ఓ నరోత్తమ, నరుల్లో శ్రేష్ఠుడా, దేహాముని ధరించిన వాళ్ళలో శ్రేష్ఠుడా, నువ్వు అంత్యకాలం అంటే నువ్వు ఇప్పుడు 24 గంటలు ఏం ఆలోచించాలో ఇప్పుడు మీరు ఆలోచించండి. సద్భావనతో, ఎదుటివారి తప్పులు ఎంచకుండా, ఎదుటివారు ఏం చేస్తున్నారని పట్టించుకోకుండా, ఎదుటివారి జీవితంలో ఏం జరుగుతుంది అని ఆలోచించకుండా, ఎవరో ఏదో అంటారని భయపడకుండా సద్భావన అభ్యాసం చెయ్యాలి, చేస్తూ వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే, ఇది నువ్వు రోజు నువ్వు చక్కగా పని చేసుకుంటున్నావు, అరే నాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, పని చేసుకోవడానికి ఒక అవకాశం ఇచ్చాడు, చేసుకుందాం. నీ జీవితంలో ఏది ఉంటే అది ఆనందంగా చేసుకుంటూ వెళ్ళిపోవడమే. వెళ్ళగలిగిన రోజు అంటే ఇప్పుడు ఇవన్నీ అంటే చాలా ఉంటాయి ఇందులో. తల్లిదండ్రుల పట్ల, అత్తమామల పట్ల, పిల్లల పట్ల, స్నేహితుల పట్ల, సమాజం పట్ల, ఉద్యోగం చేస్తున్నప్పుడు నీతో పనిచేస్తున్న సహచరుల పట్ల, సత్సంగంలో వాళ్ళ, వీళ్ళందరి విషయాల్లోనూ అనేక స్థితుల్లోనూ మనం అభ్యాసం చెయ్యాలి. అందుకనే భావ సాధన అన్నిటికన్నా ఉత్తమమైన సాధన భావ సాధన. నీ భావం స్వచ్ఛంగా ఉందప్ప, నీ భావం స్వచ్ఛంగా ఉంది. అప్పుడు నువ్వు ఉత్తమమైన స్థితిని పొందుతావు, అంతే. ఎందుకని నీ భావం స్వచ్ఛంగా ఉంది? నువ్వు నిరంతరం పరమాత్ముడు చెప్పిన ధర్మమైన ఆలోచన స్థితిలోనే నీ యొక్క కర్మను చేస్తున్నావు. అప్పుడు చెప్పండి, మరణ సమయంలో ఏమైతుంది? భీష్ముల వారిలాగా కృష్ణ పరమాత్ముడి పక్క నుండి ఆయన్ని పొగిడి నిన్ను ఉత్తమ లోకాలకి పంపిస్తాడు. ధర్మరాజులాగా సశరీరంతో నువ్వు ఊర్ధ్వలోకాలకి ప్రయాణం చేయగలుగుతావు. ధ్రువుడిలాగా ఉత్తమమైన ఒక లోకానికి అధిపతిగా అవ్వగలుగుతావు. ప్రహ్లాదుడిలాగా నువ్వు ఆ యొక్క స్థితిని అన్నిటినీ ప్రహ్లాదుని వారు అన్ని అనుభవించారు. సో నువ్వు జీవితంలో నీకు కావలసినవన్నీ తీరతైరా బాబు, నువ్వు ఆలోచించకరా నాయనా, నువ్వు చేయవలసిన పని నువ్వు చేస్తూ వెళ్ళు, నీకు రావాల్సిన సమయంలో నీకు దక్కుతుంది, కాస్త ఓపిక పట్టు. ఓపిక అనేది ధర్మంలో ఒక ముఖ్యమైన విషయం అని తెలియజేస్తున్నారు. కానీ మనకేంటంటే ఈ రోజు ఇప్పుడే ఇక్కడే తీరిపోవాలి, రైట్? మనం అనుకున్నట్లే ఇలా ఉండాలి అని బాగా గుర్తుపెట్టుకోండి. నీ చుట్టూ ఉన్న వాళ్ళు 10 మందియే, ఆ 10 మందిలో ఉన్నది దైవమే. కాబట్టి ఆ దైవాన్ని తెలుసు నువ్వేం చేస్తున్నావు, నువ్వేంటి అని. కాబట్టి నువ్వు నమ్మాల్సింది దైవాన్ని, ఆ దైవతత్వాన్ని. దానిని ఒక రకంగా ఏం చెప్తాం? ధర్మమైన జీవితం, రైచియస్నెస్. అది ఏ డివైన్ లా, యూనివర్సల్ లా, విశ్వ నియమాలు ఇలా చెప్తుంటారు చూడండి, ఇవి. అది పాటించుకుంటూ జీవిత ప్రయాణం చేయండి. అంత్యకాలంలో మీరు ప్రయత్నించక్కర్లా, మీరే అంటారు హరి బోల్ అలా నవ్వుతూ మనం శరీరాన్ని వదిలేసే స్థితిని పొందగలుగుతాం అన్నమాట. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వకుటుంబానాం సుఖినో భవంతు.